BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో రెండు అన్న క్యాంటీన్లను ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. పురపాలక సంఘ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు అన్న క్యాంటీన్లు ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మిగనూరు జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం పేదవారితో కలిసి టిఫిన్ చేశారు. అలాగే ఆకలితో ఉన్న పేదవారితో టిఫిన్ చేస్తూ టిఫిన్ రుచిపై అడిగి తెలుసుకున్నారు. ఆకలి తీర్చుకుంటూ వారి ముఖాల్లోని ఆనందాన్ని ఎమ్మెల్యేతో పంచుకుంటూ చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో గత వైసీపీ రాక్షస పాలన చూసిన ప్రజలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ వంద రోజుల్లో సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల సారథ్యంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఏర్పాటు అయిన వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ దశల వారీగా అమలు చేసే దాంట్లో భాగంగా పేదవాడి ఆకలి తీర్చేందుకు ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి భోజనం, మూడు పూట్ల పేదవాడి కడుపు నింపేందుకు ఈరోజు రెండు అన్న క్యాంటీన్లను ప్రారంభోత్సవం చేసినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అన్ని గ్రామాల్లో మౌలిక వసతుల కొరకు గ్రామ సభలను నిర్వహించి మౌలిక వసతుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టడం, గత వైసీపీ ప్రభుత్వంలో తెచ్చిన ల్యాండ్ యాక్ట్ను రద్దు చేయడం, యువతీ యువకులకు మెగా డిఎస్సి, దీపావళి శుభాకాంక్షలతో ఉచిత గ్యాస్ సిలిండర్ల కార్యక్రమంను ప్రారంభిస్తున్నామని తెలిపారు. వంద రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలే కాకుండా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కేంద్ర బడ్జెట్లో మంజూరైన మెగా టెక్స్టైల్ పార్క్, పశువుల లైవ్ స్టాక్ వ్యాక్సిన్ తయారీ కేంద్రం, ఎమ్మిగనూరు వయా కోడూరు మీదుగా కర్నూలుకు జాతీయ రహదారి ఏర్పాటు, ఎమ్మిగనూరు మీదుగా కర్నూలు మంత్రాలయం రైల్వే లైన్ ఏర్పాటు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సమన్వయం చేసుకుంటూ త్వరితగతిగా సంబంధిత ప్రాజెక్టులు ఏర్పాటు, ఎమ్మిగనూరులో మూడు జలవనరుల ప్రాజెక్టుల అంశాలు, ఆర్డీఎస్ కుడి కాలువ, గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్, గాజులదిన్నె ప్రాజెక్టు పూర్తి చేయాలని త్వరలోనే ప్రారంభిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
పూట్ల ఈడ తినొచ్చు అంటే ఇంకా పేదలు ఎవరు అంటే అవకాశం ఇవ్వాల. డబ్బులు ఉన్న వాళ్ళు తినకోకుండా పేదలు ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
ఇద్దరం కలిసిపోదాం, చేయగలుగుకోరండి.
అడిగి
ఇవాళ అన్న క్యాంటీను ఇడ్లీ పొలాలు ఐదు రూపాయలకి ఏమి రాదు, భోజనం బాగానే పెట్టినారు సార్. ఇది సంతోషం.
ఆటో డ్రైవరు ఐదు రూపాయలు టీ తాగడం వల్ల ఏమి ఉపయోగం లేదు. ఇడ్లీ, సాంబార్, పొంగల్ సార్. ఏదో మాకు కొద్ది వరకు మేలు, తినడానికే కానీ పర్లేదు. ఇంటికి పోయి వరకు లేదు ఇక్కడ.
నా పేరు హనుమంతు. ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన ఈరోజు ఓపెన్ చేసిన జనం ఉండడం వల్ల వచ్చినాము, టిఫిన్ చేసినాము. ఈరోజు ఫ్రీగా పెట్టినారు, రేపటి నుంచి టోకెన్ ఇస్తున్న ఇస్తారంట. తర్వాత ఇది కూడా ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. ఇది పేద పేద ప్రజలకి, ఏదైనా కూలి పని చేసిన వాళ్ళకి, రైతులకి, రైతులు ఏమైనా సరుకు తెచ్చింటారు, వాళ్ళు పోయి హోటల్లో వందలు వందలు పెట్టి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి తినడం అంటే కష్టం కదా. కాబట్టి ఇక్కడ ఐదు రూపాయల భోజనం చేసి వాళ్ళు తృప్తిగా వెళ్ళిపోతారు అనమాట వాళ్ళ ఊళ్ళకి. వాళ్ళకు చాలా సంతోషకరమైన విషయం అన్నమాట. చంద్రబాబు నాయుడు పెట్టడం వల్ల చాలా మంచి ఉపయోగం అంటే ప్రజలకి మంచి ఉపయోగం.
పేరు ముని, ఎమ్మిగనూరే సార్. ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ అయినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఐదు రూపాయల భోజనం పెట్టడం ఆ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రజలు తీసుకున్న ప్రణాళిక. ఐదు రూపాయల భోజనము బయట ఎక్కడ దొరకదు. అలాంటి ఫెసిలిటీస్లో భోజనం దొరకడం ప్రజలకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత వచ్చేసి ఆ, చాలా టేస్ట్గా ఉందండి భోజనం. నేను కూడా ఎందుకంటే ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకలి తీర్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ వంద రోజుల్లో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి వర్యులు వారి నాయకత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటయిందో, ఏర్పాటైన వంద రోజుల్లో చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఈరోజు దశల వారీగా ఉన్న దాంట్లో నా వెనక కనిపించేటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గతంలో మేము శాంక్షన్ చేసినటువంటి మా ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే భోజనం, మూడు పూటల బ్రహ్మాండంగా పేదవాళ్లు భోంచేసేటువంటి అన్నా క్యాంటీన్ని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఐదు సంవత్సరాలు మూసేస్తే ఈరోజు ఈ వంద రోజుల్లోపునే రెండు అన్నా క్యాంటీన్లు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ తెరవబడి మళ్ళీ ఈరోజు పేదలందరూ కూడా సంతోషంగా ఉదయాన్నే టిఫిన్ ఐదు రూపాయలకే ఇక్కడ చేసేటువంటి పరిస్థితి, భోజనం చేసేటువంటి పరిస్థితి. ఈరోజు వంద రోజుల్లో చేసేగా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఆ పెన్షన్లని ఇంటికి ఇవ్వలేరు, వాలంటీర్ల వల్ల కాదు, వాళ్ళు లేకుండా చేయలేరు అన్నప్పుడు పరిపాలన దక్షత కలిగినటువంటి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారంగా పెన్షన్లు పెంచి నాలుగు వేల రూపాయలు, అదే రకంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అదే రకంగా పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేల రూపాయలు కూడా చేసి దాదాపుగా అరవై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఒకటే రోజునే ఒకటే రోజునే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు వారి ద్వారా, సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యేల చేతుల మీదుగా, మా పార్టీ నాయకుల చేతుల మీదుగా, అదే రకంగా కూటమి నాయకుల చేతుల మీదుగా కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేయడం. దాదాపు ఒకటే రోజున పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు పైచిలుకు గ్రామాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామ సభలు నిర్వహించి అన్ని గ్రామాల్లో మౌలిక వ్యవస్థలన్నింటినీ కుళ్ళబొడిచినటువంటి వైకాపా ప్రభుత్వంలో ఆ అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి మళ్ళీ ప్రతి గ్రామంలో కూడా మౌలిక వసతులు సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి గ్రామ సభలు నిర్వహించడం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భయపడినటువంటి ఏదైతే ల్యాండ్ యాక్ట్ ఉందో, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, రైతులందరికీ కూడా అనవసరమైన సర్వేలు చేసి లేనిపోని సర్వేలతో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని, ఫోటోని పాసుబుక్కుల మీద ముద్రించుకొని ప్రతి ఒక్క పౌరుడుకు, రైతుకు సంబంధించిన ఆస్తులని తను ఏదో కాజేస్తున్నానటువంటి పరిస్థితి కల్పించే విధంగా, కబ్జాలు చేసే విధంగా ఆ రోజు నాయకులు చేసి ఉపయోగించుకునేటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం.
మెగా డిఎస్సి యువతి యువకులకు, అదే రకంగా టీచర్లకు పదహారు వేల పైచిలుకు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, చెప్పిన ప్రతి హామీని మళ్ళీ కూడా నిన్ననే మేము పోతే మళ్ళీ ఒక శుభవార్త ఏదైతే దీపావళి సందర్భాన అతి త్వరలో మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పడం. ఇంకా సూపర్ సిక్స్ లో పథకాలే కాకుండా ఈ వంద రోజుల్లో మరి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే మా నియోజకవర్గంలో నిన్ననే నేను గోనెగండ్లలో పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో దాదాపు ఇరవై గ్రామాలకు త్రాగునీరు. మరొక శుభవార్త ఏమంటే ఎమ్మిగనూరు టౌన్కు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఏదైతే ఇంటింటికి తాగడానికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలని చెప్పి తలంచినటువంటి ఆ స్కీము ఏఐబి ద్వారా గతంలో నేను నూట నలభై రెండు కోట్లతో శాంక్షన్ చేసుకుని వస్తే దానికి తిలోదకాలు ఇస్తే ఈ వంద రోజుల లోపలే మళ్ళీ మంత్రివర్యులు నారాయణ గారి ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రుల వారి ఆశీర్వాదంతో మళ్ళీ ఆ స్కీముని ఎమ్మిగనూరు టౌన్ కు శాంక్షన్ చేసుకుని రావడం జరిగిందని ఈ వంద రోజుల సందర్భంగా మళ్ళీ తెలియజేస్తారు. ప్రభుత్వం వంద రోజుల్లో కార్యాచరణ, గ్రామ గ్రామానికి డ్రైనేజీ రోడ్లకు దాదాపు ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణంలో కూడా ఈ రోజే దాదాపు ఆరు నుంచి ఎనిమిది రోడ్లు డ్రైనేజీలకు శంకుస్థాపన చేస్తున్నాం. అదేవిధంగా ఏ రోడ్డు అయితే నేను మాట్లాడానో ఎమ్మిగనూరుకి రావడానికి కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకి రావడానికి రోడ్డును కూడా కోటి రూపాయలతో శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. అతి త్వరలో దాని పనిని మొదలు పెట్టబోతున్నాం. ఈ ప్రాంతానికి విజన్, నేను నా తండ్రి గారు తలంచినటువంటి ఐదు మెగా ప్రాజెక్టులు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్లి కేంద్ర మంత్రి వర్యులకు లెటర్లు కూడా రాయించుకునే విధంగా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చేటువంటి ముఖ్యమైనటువంటి ఈ ప్రాంతానికి వచ్చేటువంటి మెగా టెక్స్టైల్ పార్క్, రెండవది మనకు ఏదైతే లైవ్ స్టాక్ లో వనవాసిలో ఉన్నటువంటి వ్యాక్సిన్ యూనిట్ ప్రొడక్షన్ యూనిట్ ఒకటి, మూడవది Kurnool to Mantralayam railway line via Yemmiganur, నాలుగవది నేషనల్ హైవే ఏదైతే ఉందో మన ఎమ్మిగనూరు అంటే national highway to national highway via Yemmiganur to Kurnool, ఇక్కడ నుంచి పోవాలంటే ఫోర్ లైన్ రోడ్ ఏదైతే ఉంటుందో కేవలం నలభై నిమిషాల్లో కర్నూలుకు ఎమ్మిగనూరు నుంచి కర్నూలు చేరే విధంగా ఒక గొప్ప రోడ్డుని ఆ ప్రణాళికబద్ధంగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యులకు చెప్పడం. ఐదవది ఆర్డిఎస్ రైట్ కెనాల్, ఈ ఏదైతే ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు ఇవన్నీ కూడా మొదటి రోజునే యాక్షన్ ప్లాన్ లో పెట్టి రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ అమలు చేసే విధంగా కార్యాచరణ చేసి, విపత్తు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రాష్ట్రంలో ఎక్కడ కష్టం వచ్చినా తెలుగువాడికి ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో ఉన్నా తెలుగువాడికి కష్టం వచ్చినా నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించేటువంటి తీరు మీరు చూశారు. విజయవాడలో వరదలు వస్తే రాజకీయాలు చేయడానికి సంబంధం లేనటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లో కూడా వైకాపా వాళ్ళు వచ్చి సిగ్గు లేకుండా రాజకీయాలు మాట్లాడడం తప్ప ఒక్క రూపాయి కానీ, ఒక్క వాటర్ బాటిల్ కానీ, కనీసం ఒక్క భోజనం పొట్లం కూడా ఇవ్వకుండా కేవలం బురద జల్లే కార్యక్రమాలు చేశారు తప్ప ఆ యొక్క విపత్తుని, వరదని ఎమ్మెల్యేలు మేము కానీ, అదే రకంగా మంత్రులు కానీ, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ముఖ్యమంత్రి వర్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక కార్యదీక్షతో అతి కొద్ది సమయంలోనే మళ్ళీ విజయవాడని మామూలుగా, ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్కడ కదిలించి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వరదల్లో తిరిగి నిద్రాహారాలు మాని ఐదారు రోజుల్లోనే మళ్ళీ వాళ్ళందరూ కూడా బాధితులకు రెవెన్యూ తరఫున ఏదైతే నష్టం జరిగిందో వాళ్ళకు భరోసా ఇస్తూ విజయవాడని మళ్ళీ సక్రమంగా నార్మల్ స్థితికి తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వ నేతగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం చేసేటువంటి పనులు ఎట్లా ఉన్నాయో మా ప్రభుత్వం కార్యాచరణ చూపించిపోతాను. అదృష్టాన్ని మళ్ళీ నా చేతుల మీద కలిగించే విధంగా మా ఎమ్మిగనూరు ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా గెలిపించినందుకు మరొక్కసారి వారందరికీ పాదాభి